మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ దర్శకుడు Director Krish తెలంగాణ హైకోర్టులో పిటిషన్ ను విత్ డ్రా చేసుకున్నారు. Hyderabad Radisson Drugs Party కేసులో పోలీసులు తనను అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ కొద్ది రోజుల క్రితం Krish Petition దాఖలు చేసిన సంగతి తెలిసిందే. అలాగే ఈ కేసులో క్రిష్ పోలీసుల ముందు విచారణకు కూడా హాజరయ్యారు. తాజాగా క్రిష్ దాఖలు చేసిన పిటిషన్ ను విత్ డ్రా చేసుకుంటున్నట్లు ఆయన తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. అయితే పోలీసుల విచారణలో భాగంగా క్రిష్ నుంచి యూరిన్ మరియు బ్లడ్ శాంపిల్స్ సేకరించిన సంగతి తెలిసిందే. యూరిన్ రిపోర్టు నెగిటివ్ రాగా బ్లడ్ శాంపిల్స్ కోసం సమయం పడుతుందని తెలిపారు. మరోవైపు డ్రగ్స్ పార్టీ కేసుతో తనకు ఏం సంబంధం లేదని, రాడిసన్ హోటల్ కు స్నేహితుడు కోసం వెళ్లానని క్రిష్ పోలీసులకు తెలిపిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.